అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు నక్క గాడిద. అనగా అనగా ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను గ్రామ శివార్లలో పెద్ద పొలాన్ని సాగు చేసి రకరకాల పంటలను పండించి మరుసటి రోజు మార్కెట్లో అమ్మేవాడు. అతను ప్రతిరోజు రాత్రి పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు తన గాడిదను కూడా తనతో తీసుకువెళ్ళి రాత్రంతా పొలం దగ్గర కాపలా ఉండి మరుసటి రోజు ఉదయం పండిన పంటను గాడిద మీద తీసుకువచ్చి అమ్మడానికి వెళ్ళేవాడు. ప్రతిరోజు రాత్రి సమయంలో ఒక నక్క పెద్ద పెద్దగా ఊళలు పెడుతూ అరుస్తూ ఉండడం గాడిద గమనించింది. నక్క యొక్క అరుపుకి తన యజమాని భయపడుతూ ఉండేవాడు. రైతు గాడిదతో ఈ విధంగా అన్నాడు, ఈ నక్క ఊళ చాలా భయానకంగా ఉంది, దీని అరుపుకి నా నరాలు తెగిపోయేలా ఉన్నాయి అని. ఒకరోజు రాత్రి గాడిద అనుకోకుండా నక్కని కలిసింది. గాడిద నక్కని చూసి చాలా ఈర్ష్యపడుతూ దానితో ఈ విధంగా అన్నది, చూడు నక్క, నీ అరుపుకు నా యజమాని చాలా భయపడుతున్నాడు. నన్ను చూడు ఒకసారి, ఎప్పుడు నన్ను కొడుతూ నాతో ఎక్కువ బరువులను మోయిస్తూ ఉంటాడు. జిత్తుల మారి నక్క తనను చూసి ఈర్ష్యపడుతున్న గాడిదకి తగిన గుణపాఠం నేర్పాలి అని మనసులో అనుకుని దానితో ఈ విధంగా అన్నది నక్క, ఎవరన్నారు నీ యజమాని నీకు భయపడడు అని? నీవు ఎప్పుడైనా రాత్రి సమయంలో ఊళ పెట్టావా అని. ఆ మాటలకి గాడిద ఈ విధంగా అనుకున్నది, ఇదే అన్నమాట అసలైన రహస్యం. అలా అనుకుని ఆ మరుసటి రోజు రాత్రి తన యజమాని పడుకున్న తర్వాత గాడిద తన పెద్ద నోరును తెరచి నక్క ఊళ పెట్టినట్టు తను కూడా అరవడం మొదలుపెట్టింది. ఆ అరుపులు విన్న రైతు నిద్ర నిల్చి మేల్కొని గట్టిగా ఓండ్ర పెడుతున్న గాడిదను చూసి పెద్ద కర్రను తీసుకువచ్చి దాన్ని చితకబాదాడు. దెబ్బలు తింటున్న గాడిదకు పక్కవారిని చూసి ఈర్ష్య పడకూడదు అన్న విషయం అప్పటికి అర్థమయ్యింది. ఈ కథ వల్ల మనకి తెలిసిన నీతి ఏమిటి? ఈర్ష్యతో ఎవ్వరినీ అనుకరించడానికి ప్రయత్నించకూడదు అని. అంతే కదా.